హాయ్ ఫ్రెండ్స్, వ్యవసాయ పనిముట్లు చూసారా? ఈ పట్ట చూడండి ఎంత ఉందో మా ఇంట్లో. ఇదొక పట్ట ఉంది, ఇదొక పట్ట, దీనిలో ఒక పట్ట ఉంది. అవి అక్కడ గోతాలు ఉన్నాయి. ఇంకా ఇంట్లో చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఏగోండి, ఇందులో పత్తి బోరాలు, ఇందులో పత్తి బోరాలు, ఇది పార, ఇందులో ఒక పట్ట, పరదా పట్ట పెద్దది. ఇవి కూడా గోతాలు, ఇవి కూడా గోతాలు. ఇవిగోండి, ఇవి కూడా పట్టలు, మొక్కజొన్న కళ్ళంకేసిన పట్టలు. ఇవిగోండి, ఇందులో కూడా గోతాలే. ఇవిగోండి, ఇందులో కూడా గోతాలు. దీనివల్ల, ఈ గది వల్ల మేము టీవీ కూడా పెట్టుకోవట్లేదు, ఆపేసాం. చూడండి ఎన్ని పరదా పట్టలు, ఎన్ని గోతాలు, పొలం పనిముట్లు ఎన్ని ఉన్నాయి ఈ గదిలో. ఇదిగోండి టైమర్ ట్యూబులు, ఇది అక్కడ ఒక టైమర్. ఇంకా పైన చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, నీళ్లు పెట్టుకోవడానికి ట్యూబులు, పైపులు చాలా కొనుక్కొచ్చి పెట్టారు. మాకు నీటికి చేను చాలా దూరం, వాటి వల్ల అందువల్ల అన్ని రీళ్ళు ఉన్నాయి. ఇదిగోండి తట్టలు, మిరపకాయలు కళ్ళలో పోసుకోవడానికి, నీళ్లు దూరం అయినప్పుడు నీళ్లు డబ్బాలో నింపుకొని మందు వేసుకోవడానికి ఆ రమ్ములు. చూడండి కింద ఒక రమ్ము ఉంది, అది ఇంజిను. ఈ గది మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం వ్యవసాయ పనిముట్లు నిండిపోయింది. ఒక రూమ్ రూమ్ అంతా దీనికే కేటాయించేసాయి. ఇంకా పైన బయట బాత్రూమ్ పైన స్లాబ్ మీద ఇంకా ఉన్నాయి, డాబా పైన ఇంకా ఉన్నాయి. ఎలా ఉందో చూడండి ఈ రూమ్ మొత్తం సామాన్లతో, పొలం పనుల సామాన్లతో మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉన్నాయా? ఉంటే ఏమేమి ఉన్నాయి వ్యవసాయ పనిముట్లు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends. అన్నం తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? టైం అయిపోయింది, ఒకటిన్నర అవుతుంది, ఒంటి గంట ఒకటిన్నర వస్తుంది. అన్నం తినకపోతే తినేసేయండి, ఆరోగ్యం జాగ్రత్త. ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి. పెద్దవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, గొడుగు లేదా కండవా తల మీద వేసుకొని. పసిపిల్లలు అయితే జాగ్రత్తగా ఉంచండి అమ్మ, అక్క చెల్లి వాళ్ళంతా. పసిపిల్లలు అస్సలు బయటికి రానియద్దు, వాళ్ళని చల్లగా లోపల ఉంచండి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సరే ఫ్రెండ్స్, భోంచేయకపోతే భోంచేయండి. బాయ్.